ఒరే సుత్తి, ఒరే సుత్తి, ఈ చిన్న కొడుకు నా సాగు వచ్చి పడిందా? వీడు ఏ దేని తెచ్చి ఉన్నాడో ఏంటి అసలు ఏం అర్థం కావట్లా. ఒరే సుత్తి, ఒరే అప్రాచుడా, ఏడ తెచ్చావురా? పంచాంగం ఎక్కడ పెట్టి తెచ్చావు?
గురుగారు పంచాంగం, గురుగారు పంచాంగం బాత్రూంలో పెట్టారు గురుగారు.
అప్రాచుడా, బాత్రూంలో పెట్టి చావటం ఏందిరా? పోయి తీసురా పో, త్వరగా రా,
అలాగే గురుగారు.
త్వరగా తారా రే, త్వరగా తీసురా.
ఇదిగో గురుగారు పంచాంగం.
అప్రాచుడా, బంగారం లాంటి పంచాంగాన్ని పాడు చేసావు కదరా. బాత్రూంలో పెడతారంటారా ఎవడన్నా?
ఇదిగోండి గురుగారు పంచాంగం, ఇదిగోండి గురుగారు.
సరే, ప్రతాప్ గారింటో అన్నప్రాసనకి టైం అవుతుంది, త్వరగా తగలడు.
సరే గురుగారు.
అవును, ఇంతకీ మన బండి ఎదురా?
సావిళ్ళ తాళం వేశారు గురుగారు.
వెళ్ళి ఆ తాళం తీసి దాన్ని చూసుకుంటారా,
అలాగే గురుగారు,
త్వరగా తగలడు.
అలాగే గురుగారు.
అవతల ముహూర్తానికి టైం అవుతుంది, త్వరగా తగలడు రా అప్రాచుడా.
గురుగారు అది ఇదేనా?
అది అంటే ఏమిటిరా?
అది అదే గురుగారు.
పిల్లలు పుట్టడానికి పిల్లలు పుట్టడానికి ప్రవేశ ద్వారం అది.
గురుగారు అది అదేనా? అదే పిల్లలు పడటానికి ప్రవేశ ద్వారం.
ఏం మాటలు మాట్లాడుతున్నారా? పళ్ళు పోతారా ఎదవా. త్వరగా వెళ్ళి బండి తీసుకుని రా, త్వరగా వెళ్ళాలి.
అత్తయ్య గురుగారు. గురుగారు గురుగారు బండి
ఒరే, మొన్నటిదాకా బాగానే ఉందిరా నీ బండి, ఇప్పుడేంటి ఎట్టా తయారు చేసావు?
ఇదిగో గురుగారు, ఒక ఇప్పుడు కుదరదు, మీరేం చేస్తారు గురుగారు?
ఒరే, ఎవరా చిలక? అప్పు భలే ఉందరు.
ఈ చిలక మన కోసం వచ్చినట్టుంది.
ఒరే, ఎప్పుడు సారికి నువ్వు ఆగురా. ఈ చిలకని నేను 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 ఆ?
అలాగే గురుగారు.